దేవునికి స్తోత్రం. ఏదైనా మహాపరిశుద్ధుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. నేను మిమ్మను పరిశుద్ధపరచు యెహోవాను. లేవియాకాండం 22 అధ్యాయం 33 వచనం. ప్రియా మహాపరిశుద్ధుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని తలుస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. తప్పక మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తాను. ప్రభు మన జీవితంలో అద్భుతమైన కార్యం, ఆశ్చర్యకరమైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను నేనే. దేవుడు పరిశుద్ధుడుగా, దేవుడు మానవాతీతుడు. దేవుని బిడ్డలారా, దేవుని స్వరూపంలో చేయబడిన మానవుడు పాపం వల్ల పతనమైపోయాడు. కానీ దేవుడు మానవుని పరిశుద్ధపరచుటకు ఆశించుచున్నాడు. నేను మీ దేవుడై నా యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావాలని ఆ దేవదేవుడు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధతను కోరుకునే మన దేవుడు మనలో పరిశుద్ధత కావాలని ఆశపడుతున్న అద్వితీయ సత్య స్వరూపుడై మన అంతరంగ శుద్ధి కావాలని బైబిల్ ఘోషించున్నది. మీరు గిన్నెను పళ్ళెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియముతోనూ నిండి ఉన్నవి. గిన్నెయో పళ్ళెమును శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయండి అని యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులకు శాస్త్రులకు హెచ్చరించుచున్నాడు. అవును, అంతరంగ శుద్ధి ఎంతో ప్రాముఖ్యం. మానవుని హృదయం చెడిపోయిన పాపంతో దుర్వాసన కొట్టుచున్నది. మన పాప దోషం నీళ్లతో సబ్బుతో కడుక్కుంటే పోయేది కాదు. దేవుని బిడ్డలారా, నీవు క్షారముతో కడుక్కునను, విస్తారమైన సబ్బు రాచుకున్నను నీ దోషం మరకవలే నాకు కనపడుచుందంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. మరి మన దోషము పో మార్గం ఏంటి? రండి, మన వివాదం తీర్చుకుందాం. మన పాపంలో రక్తం వల్లే ఎర్రనవైనను, అవి ఇవం వల్లే తెల్లబడు కెంపు వలె ఎర్రనవైనను, అవి గొర్రుబచ్చి వలె తెల్లనవగును అని ప్రభు పిలుచున్నాడు. ప్రియ దేవదేవుని బిడ్డలారా, మన పాపములు ఎంత ఘోరమైనను అసహ్యకరమైనను మనలను ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. మనలో ఉన్న పాత ఆదాము స్వభావం తీసివేద్దాం. పరిశుద్ధ పరచబడుట అనగా ప్రత్యేకించబడుట అని కూడా అర్థమవుతున్నది. ఆయన రాజ్య వారసులు కాదలుచుకున్న మనము మనల్ని ప్రత్యేకంగా ఉండవాలని దేవాదేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకాచారము, కామాభిలాషను తంత్ర జీవితంలో విడిచిపెట్టి ఈ లోకస్తులైన వక్ర జనం నుండి వేరే పరిశుద్ధముగా బ్రతకాలని దేవాది దేవుడు కోరుచున్నాడు. నిన్ను పరిశుద్ధపరిచి యెహోవాను నేనే.
మనము చేసిన పాపములు ఒప్పుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు రక్తం మనలను కడిగివేయును. మనం ఇక మీదట పాపం చేయకుండా ఉన్నట్లు పరిశుద్ధాత్ముడు మనకు శక్తిని అనుగ్రహించును. మనలో మిళినమైన పాప స్వభావం బంగారంతో కలిసిన రాగిని, వెండితో తరిగి కలిసిన తరంగములను వేరు చేయనట్లు దేవుని అగ్నితో మనలను కాల్చి మన పాప స్వభావం తొలగించి మనలను శుద్ధి చేయును. మన ప్రభు కంసాల అగ్ని వంటి వాడు, సాకలవాని సబ్బు వంటి వాడు. వెండి బంగారములను నిర్మూలం చేయ రీతిగా మనల్ని నిర్మూలం చేయగల దేవదేవుడైన యేసుక్రీస్తును మన రక్షకునిగా స్వీకరించడం ద్వారా మన పాపములకు కడిగి వేయబడును. అయితే దేవుని వాక్యం క్రమంగా చదువుచు అనుదినము ఆయన చిత్తంలో నడుచుట ద్వారా మనం పరిశుద్ధపరచబడగలము. దేవుని బిడ్డలారా, దేవదేవుని బిడ్డలారా, కొందరు ప్రభువు నేర్పిన ప్రార్థన చేయనప్పుడు పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక అని అలవాటుగా ప్రార్థిస్తున్నారు. దేవుని నామము ఎక్కడ పరిశుద్ధపరచబడలేను? దేవుని నామమును ధరించిన మనలో ప్రభువు నామము ఒప్పుకొని ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవలేను. కానీ నేడు అనేకులు ప్రభు నామమును ధరించినను పరిశుద్ధపరచబడని జీవితంను కలిగి ఉన్నందున దేవుని నామము అన్ని జనులు దూషణ పాలగుచున్నది. క్రైస్తవ నామమును ధరించినప్పటికీ క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, పరిశుద్ధ జీవితం జీవించిన వారు ఆయన ఘనమైన నామమునకు సిగ్గును, అవమానమును, దూషణను తెచ్చుచున్నారు. ప్రియ దేవదేవుని బిడ్డలారా, నీవు ఇటువంటి స్థితిలో ఉంటే నేడే పశ్చాత్తాపడండి. నిన్ను ఇప్పుడే పరిశుద్ధపరచుటకు ప్రభు సిద్ధముగా ఉన్నాడు. అన్ని జనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామం నేను పరిశుద్ధపరచుదును. వారి ఎదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువు యెహోవానని వారు తెలుసుకుందరని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన నామము ధరించిన మన జీవితంలో పరిశుద్ధపరచబడ్డ ద్వారా దేవుని నామము ఘనపరచబడును. ఆయన నామము ధరించిన మనము అపవిత్రులుగా జీవిస్తే ఆయన నామునకు సిగ్గు కలుగును. క్రీస్తు నామమును ధరించిన ప్రియ దేవదేవుని బిడ్డలారా, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాను కానీ అపరిశుద్ధులుగా ఉంటకు దేవదేవుడు మనల్ని పిలవలేదు. గ్రహించి ఆయన పరలోకపు అగ్ని మనలో చెత్తని దహించినట్లు కోరుకుందాం. అప్పుడే మనం ఆయన నన్ను శోధించిన తర్వాత నేను శుద్ధ సువర్ణం వల్లే కనబడుదునని చెప్పి యోబు వలె చెప్పగలదు. యెహోవా మన పక్షాన కార్యం చేయగల గొప్ప దేవుడు. యెహోవా నిన్ను పరిశుద్ధపరచబడునుగాక. యెహోవా నిన్ను పరిశుద్ధపరచునుగాక. యెహోవా దేవునికి మహాకృప నీతో నిలిచి ఉండునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, సర్వాధికారమైన దేవా, దేవా నీ కృప చొప్పున మమ్మల్ని బలపరచండి అయ్యా. మీ కృపాకిరణాలు మీ బిడ్డలను మాకు దయచేయండి దేవా. మీ సన్నిధానం మీ బిడ్డలందరూ మాకు దయచేయండి దేవా. మమ్మల్ని పరిశుద్ధపరచు దేవుడు నీవే. అపరిశుద్ధులుగా మమ్మల్ని జీవిస్తున్న మా జీవితంలో నీ కుమారుడు యేసు రక్తం ద్వారా పరిశుద్ధపరిచి మాకు జయ విజయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.